శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మొదట ఇంద్రియములను నిగ్రహించి జ్ఞాన విజ్ఞానములను నశింపచేసిన చేయునది పాపి అయిన కామమును నాశనము చేయుమని క్రిందటి భాగంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించెను. జ్ఞాన విరోధిషు ప్రధానమాహ. జ్ఞానమునకు విరోధముగానున్న వాటిలో ఏది ప్రబలమైనది అను విషయమును చెప్పుచున్నారు ఇప్పుడు. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సహ. ఇంద్రియములు చాలా ప్రబలమైనవి, వాటికంటే మనస్సు ప్రబలమైనది, బుద్ధి మనస్సు కంటే ప్రబలమైనది, ఆ బుద్ధి కంటేనూ కామము చాలా ప్రబలమైనది. ఇంద్రియములు విషయములందు ప్రవర్తించునప్పుడు ఆత్మజ్ఞానము కలుగదు. కావున జ్ఞానమును నిరోధించుటలో ఇంద్రియములు ప్రధానమైనవని అందురు. ఆ ఇంద్రియములను కర్మలు చేయకుండా బలవంతముగా నిగ్రహించినను మనస్సు విషయ వ్యా వ్యావృతమైనచో ఆత్మజ్ఞానము కలుగదు. కావున మనస్సు ఇంద్రియముల కంటే బలమైనది. మనస్సును విషయాంతరముల వైపు పోకుండా నిగ్రహించినను బుద్ధి విపరీతముగా ప్రవర్తించినచో ఆత్మజ్ఞానము కలుగదు. కావున మనస్సు కంటే బుద్ధి బలమైనది. ఇంద్రియములు మొదలుకొని బుద్ధి వరకున్న అన్నింటినీ విషయముల నుండి మరలించినను రజోగుణము నుండి పుట్టినది ఇచ్చ అను మరి ఒక పేరు గల కామము కలిగినప్పుడు అది ఇంద్రియాదులను విషయముల వైపు మళ్ళించి ఆత్మజ్ఞానము కలుగకుండా చేయును. అందువలననే యో బుద్ధేహే పరతస్తు సహా అని చెప్పబడినది. అనగా కామము బుద్ధి కంటే ప్రబలమైనదని భావము. ఏవం బుద్ధేహే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహోః కామరూపం దురాసనం. ఈ విధముగా అజేయమైన కామరూప శత్రువు బుద్ధి కంటే ప్రబలమైనదని గుర్తించి ఆత్మను ఆత్మచే నిరోధించి ఈ కామమును నాశనము చేయుము.
ఈ విధముగా కామము బుద్ధి కంటే ప్రబలముగా జ్ఞానము కలుగకుండా నిరోధించుచున్నట్లు అది శత్రువని గుర్తించి మనస్సును బుద్ధి చేత కర్మయోగమున ఉంచి అజేయము కామరూపమున ఉన్నది అగు శత్రువును నాశనము చేయుము. ఇది శ్రీమద్ రామానుజాచార్య విరచితే శ్రీమద్భగవద్గీతా భాష్యే తృతీయో అధ్యాయః. భగవద్ రామానుజులు రచించిన శ్రీమద్ భగవద్గీతా భాష్యమున తృతీయ అధ్యాయము సమాప్తము. సుశీలారాణి రామానుజదాసి.